హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో tomato rasam సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, ఒకసారి చూసేసేయండి. చిన్నపిల్లలున్నా పెద్దవాళ్ళు ఉన్నా కానీ ఇలా ట్రై చేయండి, మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. సో దానికోసం అయితే ముందుగా బాగా పండిన టమాటాలని తీసుకోండి. పండిన టమాటాలు తీసుకొని కడిగి పక్కన పెట్టేసి కొంచెం చింతపండు, టమాటాలు ఎక్కువగా తీసుకోండి, చింతపండు అయితే కొంచెంగానే తీసుకోండి. కొంచెం తీసుకొని ఆ చింతపండు నీట్గా క్లీన్ చేసుకొని టమాటాలలోకి యాడ్ చేసి కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టేసేయండి ఒక 5 మినిట్స్. తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని టమాటాలను చేత్తో మెదుపుకోకుండా మిక్సీలోనే పట్టేసేయండి. ఇలా చేసినప్పుడు ఏంటంటే rasam కొంచెం మనకి తిక్కుగా తెలుస్తాయి, వాటర్ వాటర్గా లేకుండా. అందుకని నేను ఎప్పుడు మిక్సీ పట్టే తీసేసుకుంటాను డైరెక్ట్గా, మనం ఏది పడేయాల్సిన అవసరం అయితే ఉండదు. డైరెక్ట్గా ఆ టమాటా అంతా స్మాష్ అయిపోవడం వల్ల rasam కూడా బాగా టేస్ట్ తెలుస్తాయి. ఇప్పుడు మిక్సర్ జార్ తీసుకొని కొంచెం జీలకర్ర, 4 తెల్లగడ్డలు, అలాగే కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి దానిలో యాడ్ చేసేసేయండి. ఎందుకంటే కరివేపాకు పిల్లలు మనం రసంలో వేసినప్పుడు అయితే ఖచ్చితంగా తినరు, వేరి పక్కన పెట్టేస్తూ ఉంటారు. సో ఇలా ఇచ్చినట్లయితే వాళ్ళకి తెలియకుండానే కరివేపాకుని తినేస్తారు, వాళ్ళకి తెలియదు కదా అందులో ఉందనేసి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి మనం గ్రైండ్ చేసుకున్న జీలకర్ర మిశ్రమాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేయండి చాలు. అది ఆ పచ్చివాసన పోయేంత వరకు జస్ట్ వేపుకుంటే సరిపోతుంది. ఆ టైంలోనే కొంచెం కరివేపాకు నార్మల్గా యాడ్ చేసుకుంటాం కదా, అలా యాడ్ చేసేసి మనం పక్కన పెట్టుకున్న టమోటా స్క్వాష్ ఉంది కదా, అది యాడ్ చేసేసేయండి. అందులోనే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని ఈ టైంలోనే చిటికెడంత పసుపు, మీరు తీసుకున్న rasam తీసుకున్న క్వాంటిటీకి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా కలిపి ఒక 5 to 10 minutes అయితే బాయిల్ అవ్వనివ్వండి. కొంచెం బాగా బాయిల్ అయ్యి ఆ పచ్చివాసన పోతే rasam అయితే చాలా టేస్టీగా ఉంటాయి. అంటే అండి సింపుల్ వేలో ఇలా ఇంట్లో అయితే rasam చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోండి. ఈ టైంలో కొత్తిమీర మీ ఇష్టం, బాయిల్ అయ్యేటప్పుడైనా వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఒక 10 నిమిషాలు బాయిల్ అయ్యాక దించేసుకుంటే మన rasam అయితే రెడీ అయిపోయినట్టే. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Thanks for watching.